ఎంత అండి పోలింగ్ రోజున అలో అని అల్లాడుతుంటే తలలు పగిలిపోతుంటే పోలీసు రీచ్ కాలేకపోయారు కొన్ని ప్రాంతాల్లో మాచర్లో కానీ లేకపోతే మన గురజాలలో కానీ నర్సరాపేటలో కానీ సత్యనపల్లిలో కానీ కొన్ని ప్రాంతాలు వెళుతుంటే అక్కడికి పోలీసులు రీచ్ కాలి కొట్టుకుని కొట్టుకుని ఆలుపో ఆగిపోయారు ఇది పరిస్థితి ఒక ఎమ్మెల్యే ఇంటి మీద రాళ్లు వేసే పరిస్థితి నర్సరావుపేటలో ఎమ్మెల్యే ఇంటి మీదకు వెళ్లి దూకి కారులు పగలగొట్టి చేసినటువంటి సందర్భం అదేవిధంగా నాకు సంబంధించి నా చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ నా సన్నిల పెడితే కారు మొత్తం రాలొట్టారు కంప్లైంట్ చేస్తే పోలీసులు రారు కేసు రిజిస్టర్ చేశారు దీన్ని పోటీగా మనం కేసు రిజిస్టర్ చేయాలని ఒత్తిడి చేస్తే చేయాలనుకుంటున్నారు ఎందుకంటే ఆ కారు అద్దాలు బయలిపోయినాయి కదా మాలుడు కంప్లైంట్ ఇచ్చాడు కదా మాలుడు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా మా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు తీసుకోమంటున్నారు ఇక్కడ ఒక సిఐ గారు ఉన్నాడు ఆ రాంబాబు కూడా లిస్ట్ చేయాలనుకుంటున్నాడు ఇది ఇంత దారుణంగా ఆఫ్ ది పోలీస్ దారుణంగా ఎన్నికల సమయంలో అయింది ఇక్కడ పల్నాడులో పోలీస్ వ్యవస్థ ఇంతకు ముందు కూడా ఆరోపణ చేశాను ఇవాళ కూడా సిట్ అధికారులని ఎవరైతే వినీత్ బ్రిజ్వాల్ నాయకత్వంలో ఒక సిట్ ఫామ్ చేశారు ఎన్నికల కమిషన్ ఆ బృందాలన్నీ కూడా తిరిగి ఇవాళ ఏం జరుగుతుంది ఎలా జరిగింది అనే దాని మీద విచారణ చేస్తూ ఉన్నారు నేను నర్సులో ఒకటి వెళ్ళి ఆ బృందాన్ని కలవటం జరిగింది వారికి చాలా వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను నేను చెప్పినటువంటి ఇన్పుట్స్ కూడా తీసుకోమని చెప్పాను ముఖ్యంగా పోలీసు వారు లోయర్ లెవెల్లో తెలుగుదేశంతో కొయ్యారు దే హవ్ టేకెన్ మనీ ఫ్రమ్ టీడీపీ పీపుల్ టీడీపీ పీపుల్ కన్నా లక్ష్మణ్ దగ్గర వాళ్ళ అబ్బాయి దగ్గర డబ్బులు తీసిస్తున్నాను సిఐలు ఎస్ఐ ఐ నో ఎవరి కొంతమంది తీసుకోలేదు అనుకో వేరే అంశం అందరూ నేను ఒకటి మనవి చేశాను పోలీసు వారికి కూడా ఆ సిట్లో ఉన్న వారికి కూడా మీరు తెలుసుకోదలుచుకుంటే పోలీసు వారు చేసిన తప్పులు కానీ లంచాలు కానీ ఐదు నిమిషాల్లో మీరు తెలుసుకునేటువంటి అధికారం మీకుంటుంది తెలుసుకోగలిగిన శక్తి కూడా మీకుంటుంది అని ఈ సందర్భంగా నేను వారికి చెప్పాను వారు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తారని నేను భావిస్తూ వాస్తవానికి ఇంత దారుణంగా పల్నాడు ప్రాంతంలో ఇంత దారుణంగా ఫెయిల్ కావడానికి దీని మీద అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఉంది ఎన్నికల సమయంలో ఫెయిల్ అయ్యారు ఫెయిల్ అయితే గందరగోళం అయింది ఈ మూల్యం ఎలా చెల్లించు చెప్పి నాకు అర్థం కాదు కొన్ని బూత్లు అయితే ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దొంగోట్లు వేసుకున్నారు రీపోలింగ్ అడిగితే నేను ఇవ్వడానికి సిద్ధంగా లేరు ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఎందుకు కనిపించబడ్డాయో ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని నేను సిట్ అధికారులకు వివరంగా చెప్పడం జరిగింది సిట్ అధికారులు కూడా ఆ పద్ధతుల్లో విచారణ జరుపుతారనేటువంటి భావనతో నేను ఉన్నానని కూడా మనం చేస్తున్నాం తెలిసి లేదా నేను ఆ విధంగా భావిస్తున్నాను ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన మరి ఎక్కడి నుంచి వచ్చింది ఎలా వచ్చింది ఆలోచన చేయాలి ఇప్పటికి పోలీసుల్ని ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు సస్పెండ్ చేసి ఏమైంది చెప్పండి పోయిన కాలం తిరిగి వస్తుందా తలలు పగిలిన తలలు అతుక్కుంటాయా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏర్పడింది దీన్ని గమనించాలని కూడా నేను మనవి చేస్తున్నాను అంతేకాదు